రకంగా లవ్ అన్న ప్యాషన్ ఇది caring about the other person చూడాలి తప్ప ఆ ప్యాషనేట్ తోటి ఆ ప్యాషన్ అనే దాంతో ఒక గోల్ లాగా ఏర్పరిచి ఈవెన్ ఎంత నెగిటివ్ ఈవెంట్స్ నెగిటివ్ కన్సిక్వెన్స్ అయినా కూడా మనం దీన్ని తెచ్చుకోవాలి అంటే వీళ్ళు లేకపోతే నేను ఎమోషనల్ స్టెబిలిటీ లేనన్న ఒక డిపెండెన్సీలో ఉన్నారా, లేదంటే వీళ్ళతో ఉండే సపరేషన్ ని ఒక రిజెక్షన్ లాగా ఫీల్ అవ్వడం వల్ల ఆ రిజెక్షన్ తట్టుకోలేక వీళ్ళ పర్సనాలిటీ ఒక రకమైన ఈగో షార్టర్ గా ఫీల్ అయిపోతున్నారా, దీంతో మెల్లమెల్లగా వీళ్ళు ఎలా వెంటిలేట్ చేయాలి ఎమోషనల్ గా అవుట్ బస్ట్ ని కానీ వచ్చిన ఎమోషనల్ డిస్ట్రెస్ కానీ హెల్తీ వేగా వెంటిలేట్ చేసే విధానాలు వీళ్ళకి తెలియక, కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్స్ ఇలా ఎలా కరెక్ట్ గా ఉపయోగించుకోవాలో తెలియక వైలెన్స్ మెథడ్స్ తీసుకోవడం స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి వైలెన్స్ మెథడ్స్ వీళ్ళు ఫ్రీక్వెంట్ గా ఎక్స్పోజ్ అయ్యారా, లేకుంటే వీళ్ళ యొక్క పర్సనాలిటీలో ఉండే ఒక రకమైన అగ్రెసివ్ టెండెన్సీస్ ఎక్కువగా వీళ్ళు రిపీటెడ్ గా యూజ్ చేసే వ్యక్తులా, ఎక్కడో కానీ ఇది ఒక రకమైన ఒక డేంజర్ లవ్ అన్న ఒక టెండెన్సీ మనం అబ్జర్వ్ చేయాలి, ఒక వార్నింగ్ సైన్స్ లాగా. వీళ్ళలో ఎప్పుడైతే మనము వీళ్ళు వీళ్ళు వైలెంట్ బిహేవియర్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు లేకపోతే థ్రెటెన్ చేస్తున్నారు, ఈ ఈ వ్యక్తి లేకపోతే నేను ఈ రకంగా ఉండలేను అన్న థ్రెటన్స్ థ్రెటన్స్ ఎక్కువ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ కొన్ని కొన్నిసార్లు they recorded about that mysterious గా లేకుంటే ఫ్రికీ అబ్సెసివ్ గా వీళ్ళు ఒక వెంట పడుతున్నారు ఇంకో వ్యక్తికి, ఎంత కాదన్నా నలుగురు వద్దన్నా కూడా, ఇలాంటివన్నీ కూడా ఒక టెండెన్సీ ఎక్కడ మనకు చూపిస్తుంది. ఇది అబ్నార్మల్ డేంజరస్ లవ్ ఆస్పెక్ట్స్ కి వెళ్తుంది. తర్వాత ఈ ఇన్సిడెంట్స్ డెఫినెట్ గా పర్సనాలిటీ ఆస్పెక్ట్ లో చూడాలి, ఆ వ్యక్తి యొక్క పర్పెట్రేటర్ అంటారు, ఈ రకమైన వ్యక్తి అది జెండర్ ఏదైనా సరే, ఆ ఎందుకంటే ఒకసారి హోమ్ సైడ్ అండ్ మర్డర్స్ జరిగిన ఇన్సిడెంట్స్ ఎవరిదైనా ప్రాణమే. సో ఇక్కడ ఇటువంటి సందర్భాల్లో మనము న్యూట్రల్ గా చూస్తే ఆ ఎలాంటి ప్రవర్తనతో వీళ్ళు ఆ రిలేషన్షిప్ ని కోరుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కోరే రిలేషన్షిప్ ఒక హెల్తీ వేగా యాక్సెప్టెడ్ వేగా ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ మనము ప్రొడక్టివ్ వర్క్ చేస్తూ ప్రాక్టికల్ గా ఉండే నెగోషియేషన్ స్కిల్స్ ని కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ గా మనం డిస్కషన్ చేస్తున్నాము, నెగోషియేట్ చేస్తున్నాము, ఇలా హెల్తీ వేగా వెళ్ళకుండా సంథింగ్ వైలెన్స్ గా, సంథింగ్ ఒక రకమైన ఒక కంపల్సివ్ గా, వాళ్ళు లేకపోతే నేను ఉండలేను, వాళ్ళు లేకపోతే నా లైఫ్ నథింగ్, వాళ్ళు లేకపోతే వాళ్ళకి ఇంకో లైఫ్ నేను ఇవ్వను, నాకు నాకు దొరకపోతే ఇంకొకరికి దొరకనివ్వకుండా చేస్తాను, ఇలాంటి టెండెన్సీ ఉండదు కదా. ఇది చాలా డేంజరస్ టెండెన్సీస్, వీని డేంజరస్ లవ్.
అయితే మీరు నవీన్ గారు మీరు చెప్తున్నారు ఎమోషనల్ డిపెండెన్సీ వల్ల ఇలా బయట వ్యక్తుల దగ్గర ప్రేమ కోరుకుంటున్నారు, వాళ్ళని విడిచి ఉండలేనటువంటి సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి భర్తని పిల్లల్ని అడ్డు తొలగించుకోవడం కాబట్టి వాళ్ళని లేపేయాలి, లేపేసి నేను లేచిపోవాలి అనేటువంటి ఒక టెండెన్సీ కనబడతా ఉంది. అయితే ఇది అరేంజ్డ్ మ్యారేజెస్కి అని అనుకుందాం కాసేపు. అయితే లవ్ మ్యారేజెస్ మరి ఇద్దరూ ప్రేమించి కొన్నాళ్ల పాటు కొన్నేళ్ల పాటు ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆ హస్బెండ్ ఫ్రెండ్తో లవ్లో పడి ఈ పాప తర్వాత భర్త అడ్డుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళని చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి ఒక డ్రమ్ములో వేసి దానిపైన సిమెంట్తో పూడ్చేసి హ్యాపీగా ఆ పాపని వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలేసి వీళ్ళిద్దరూ కలిసి ట్రిప్కి వెళ్ళిపోయినటువంటిది సంఘటన మనం యూపీలో చూసాము, నేవీ ఆఫీసర్ది. సో మరి ఇక్కడ ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు మళ్ళీ అక్కడ ఎమోషనల్ డిపెండెన్సీ, లవ్ అన్నీ ఉన్నాయి కదా, ఉన్న తర్వాతనే కదా పెళ్లికి వెళ్ళారు.
See, for example, yes, exactly. అది ఎట్లా అంటే ఒక రకమైన పర్సనాలిటీస్ లో వీళ్ళలో ఒక ఆ, రకమైన వైడ్నెస్ అనుకోండి, ఎంటీనెస్ అనుకోండి, they pursue ఇంకొకరితో ప్యాషనేట్ గా లవ్ లో ఇంకొక నావెల్టీ సీకింగ్ లాగా వీళ్ళ టెండెన్సీస్ ఉన్నప్పుడు లవ్ అనేది ఒక రివార్డ్ లాగా ఫీల్ అవుతుంది. అది ఒక రకమైన అంటే రొటీన్ గా ఉండే లైఫ్ లో కాకుండా something they wanted to some some more innovation in wrong way అని అనుకున్నప్పుడు కాన్సెప్ట్ లవ్ లవ్ రూపంలో వచ్చినా కూడా వీళ్ళు ఒక రివార్డ్ ఫీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఆ ప్యాషనేట్ థింగ్ కి వీళ్ళు ఎంత ఎంత డిటర్మైన్ ఉన్నారు అంటే వేరే వాళ్ళకు హార్మ్ చేసైనా సరే నేను ఆ ప్యాషనేట్ థింగ్ ని అచీవ్ చేయాలి అన్న థాట్ తో ఉన్నప్పుడు సైకోపాత్ లాగా వీళ్ళు ఒక రకమైన ఈ సోషియోపాత్ లాగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ కి యొక్క రిజల్టే ఇంత వైలెంట్ క్రైమ్స్ కూడా కావచ్చు. ఇది ఒక క్రిమినల్ సైకలాజికల్ ఆస్పెక్ట్ లో చెప్పాలంటే ఒక ఎంపతి లెస్, అంటే ఇంకొకరి యొక్క పర్సన్స్ యొక్క ఫీలింగ్స్ ని, రెస్పాన్సిబిలిటీని బేఖాతరు చేసి ఈ మన యొక్క నీడ్స్, మన యొక్క ఈ వాంటింగ్ థింగ్స్ సాటిస్ఫై చేసుకోవాలన్న దానికి ఒక మేనిఫెస్టేషన్ ఇటువంటి violent crime related activities.
Yes, right. Okay Priya గారు, ఇప్పుడు <clears throat> ఇలాంటివి మర్డర్కి చేసేటప్పుడు ఒక పెద్ద స్కెచ్.